ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి phone number nine zero four three six three seven five one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, సమయం లేదమ్మా, ఇది నువ్వు వెంటనే తెలుసుకోవాల్సిన రహస్యం, ఎవరూ లేకుండా రహస్యంగా విను అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నీ మనసులో చాలా లోతైనటువంటి ఆలోచనలు, అలాగే రాత్రింబవళ్ళు నిద్ర లేనటువంటి ఎన్నో క్షణాలు ఉన్నాయని అర్థం చేసుకోగలను. అలాగే నువ్వు ఎవరితో కూడా ఎక్కువగా మాట్లాడవు, అలాగే ఎవరితో కూడా ఏది ఎవరి నోరు తెరిచి కూడా చెప్పుకోవు. నీ మనసులో ఉన్నటువంటి బాధ గురించి కానీ, అలాగే కష్టం గురించి కానీ నీ ఇంట్లో ఉన్న వాళ్ళకు కూడా ఎవరితో చెప్పుకోకుండా పైకి మాత్రం సంతోషంగా ఉన్నప్పటికీ నీ మనసులో బాధ, సమస్యలు గూడు కట్టుకుని ఉన్నాయి. తెలియనటువంటి బాధ అంతా కూడా నువ్వు అనుభవిస్తూ ఉన్నావని నాకు బాగా తెలుసు. అలాగే దిక్కు తోచినటువంటి స్థితిలో ఉన్నప్పుడు అన్నీ కూడా రకరకాలుగా నీకు సహాయాన్ని అలాగే సూచనలు అందిస్తున్నప్పటికీ నువ్వు ఏది కూడా పట్టించుకోకుండా, ఎవరితో అసలు కనీసం మాట్లాడకుండా, ఎవరికి ఏ సమస్య చెప్పుకోకుండా నీకు నువ్వుగా చేస్తున్నటువంటి ఒంటరి పోరాటం ముందు ఇది నిజంగా చాలా గొప్ప విషయం. ఎందుకంటే ఎవరుంటారో చెప్పు, ఎన్ని సమస్యలు ఎన్ని కష్టాల మీద పడినప్పటికీ బాధ్యత అంటే కుటుంబ బాధ్యతలు, బరువులు, అలాగే పిల్లల గురించి ఒక పక్క, ఇంట్లో ఉన్నటువంటి కుటుంబ సభ్యుల గురించి ఒక పక్క, ఇలా అందరి గురించి కూడా ఆలోచిస్తూ నిస్సందేశమైన అంటే నిస్సహాయమైనటువంటి స్థితిలో ప్రతిరోజు కూడా నీ ఆనందాలు నువ్వు దూరం చేస్తూ వస్తున్నావు. నీ చుట్టూ ఉన్న వారి కోసం, అలాగే నిన్ను నమ్ముకున్న వారి కోసం నీ ముఖంపై చిరునవ్వు చెదరకుండా అందరితో సంతోషంగా ఉన్నట్లు నటిస్తున్నావు. అలాంటి బాధపడాల్సిన అవసరం అయితే ఏమాత్రం లేదు లేదు బిడ్డ. ఎందుకో తెలుసా? నువ్వు అడిగినటువంటి కోరిక అతి త్వరలోనే నెరవేర్చబోతున్నాను. మరి ఇంతకీ నేను అడిగినటువంటి కోరిక ఏమిటి బాబాని ప్రశ్నిస్తావేమో. నువ్వు అడిగినటువంటి కోరిక ఆర్థికపరమైనటువంటి విషయాల గురించి కావచ్చు, లేదంటే ఉద్యోగం గురించి కావచ్చు, నీ పిల్లల చదువు గురించి కావచ్చు, దేన్నైనా సరే ఏదైతే అడిగావో అది మంచి అద్భుతమైనటువంటి శుభవార్త. ఆ శుభవార్త నీకు అందించేలా నేను చేస్తాను తల్లి. ఎప్పుడు కూడా నాకు కష్టాలే బాబా, ఎప్పుడు నాకు మంచి రోజులు వస్తాయని అనుకుంటున్నావు కదా. ఎప్పుడు కూడా కష్టాన్ని అనుభవిస్తున్నాను ఎక్కువగా అని నువ్వు ఆలోచిస్తూ, అంటే నన్ను అందరూ కూడా మోసం చేస్తున్నారని అనుకుంటున్నావు. నేను మాత్రమే అందరితో మంచిగా ఉంటున్నాను బాబా. నా బాబా నన్ను కాపాడుతారని నమ్మకంతో నువ్వు చాలా సంతోషంగా ఉంటున్నావు కదమ్మా. నీ నమ్మకాన్ని నిజం చేస్తాను. నువ్వు తలెత్తుకుని తిరిగేలా నీ నమ్మకాన్ని, నీ కోరికను తప్పకుండా తీరుస్తానమ్మా. నువ్వు అనుకునే మార్గము, నువ్వు కోరుకున్న కోరిక మంచిది తల్లి. అందువల్ల తప్పకుండా నెరవేరుతుంది. నీకైనది నీ చేతిలో చేరుస్తాను కదా. అది ఎంతో తక్కువ రోజులోనే ఉందమ్మా. మంచి రోజు వస్తుంది. నువ్వు కోరుకున్న కోరిక రాబోయే ఆదివారం కల్లా నీకు మంచి అదృష్టంలా అందిస్తాను. నీ మనసులాగానే మంచి స్వచ్ఛమైన మనసుతో ఉన్న నీకు తప్పకుండా నీ యొక్క అదృష్టం నీ చేతిలో పెడతాను తల్లి. ఈ లోకంలో అబద్ధమైన అంటే జీవితం జీవించడం చాలా కష్టం తల్లి. ఎప్పుడు కూడా నువ్వు ఓడిపోవు. ఇష్టమైన వారి దగ్గర సమయాన్ని కేటాయించు. నీ మనసు ఆనందంగా ఉంటుంది. ఇష్టమైన వారితో ఆనందంగా ఉంటే నీ మనసు తేలిగ్గా సంతోషంగా ఉంటుంది కదా. నీ ఇష్ట ప్రకారం నెరవేర్చి తీరుతాను. ఎందుకంటే నీ ముఖం ప్రశాంతంగా ప్రకాశవంతంగా ఉంటేనే నీ సాయికి ఇష్టం బిడ్డ. మంచిగా గౌరవ అంటే అంటే గౌరవించేలా జీవించడం అనేది నీ సాయి యొక్క ఆశ. ఇదంతా నువ్వు జీవించే తీరుతావు కదా, తప్పకుండా జరుగుతుంది. ఇది తప్ప నీకు ఇంకేం కావాలి చెప్పు, నేను ఇస్తాను కదా. అన్నీ కూడా నీకు చేతిలోకి చేరేలా చేస్తాను. ఒక సమస్య వచ్చిందని ఎవరి దగ్గర కూడా చెప్పవద్దు. నీ సమస్య ఇతరులకు చెప్తే ఓదార్పునిస్తారా? లేదు కదా. తర్వాత నిన్ను దెప్పు పొడుస్తారు. నిన్ను బలహీనపరిచేలా ఒక మాట అవుతుంది తల్లి. కాబట్టి ఎవ్వరికీ చెప్పుకోనవసరం లేదు. సమస్యకు పరిష్కారం వెతుక్కుని సమస్యను అనుగుణంగా తీసుకుని గెలవాలన్న కోరిక నీలో కనిపిస్తుంది. నీలో గెలుపు అనేది తప్పకుండా వస్తుంది తల్లి. నువ్వు గెలవడానికి అన్ని అర్హతలు కూడా నీకున్నాయి. నీకున్న కష్టాన్ని నువ్వు గెలవాలనే దాన్ని ప్రయత్నిస్తే తప్పకుండా గెలుస్తావు. నువ్వు కోరుకున్నది సాధిస్తావు తల్లి. ఎవరు చెడుగా ఉంటారో వాళ్ళకి తగ్గ ప్రతిఫలం నేను ఇస్తాను కదా. నువ్వు ఎందుకు వారిని ఏది అనాలని, వారిని తిట్టాలని కానీ, వారి ప్రతీకారం తీర్చుకోవాలని కానీ ఆలోచించవద్దు. నీ దృష్టంతా గెలుపుపైనే సారించు తల్లి. నువ్వు దేనికి కూడా దిగులు పడాల్సిన అవసరం లేదు. నీలో ఉన్న మంచి విషయాలు పెంచుకో తల్లి. ఇంకా ఏదైనా సరే చెడు అనేది ఉంటే దాన్ని ఇప్పుడే వదిలేసి చెడు చేసే వారి గురించి అసలు ఆలోచించవద్దు. నీ యొక్క కష్టాలను, సమస్యలను నాకు అప్పగించి ప్రశాంతంగా నిశ్చితంగా నిద్రపో. తప్పు చేసేవారు కాదు కదని దాన్ని ఆచరించేవారు, ఆదరించేవారు కూడా తప్పకుండా దండనుంటుంది. అలాగే నీ జీవితంలో కూడా నీకు చెడు పెట్టిన అంటే చెడు తలపెట్టిన వారికి తప్పకుండా కఠినమైన దండనుంటుంది. నువ్వు కోరుకున్న జీవితం కోరుకున్న వారికి జరగదు, కానీ నీ సాయి తప్పకుండా అద్భుతమైన జీవితాన్ని కల్పిస్తానమ్మా. ఎందువల్లంటే నువ్వు ఈ సాయి బిడ్డవి, గెలవడానికి పుట్టినవాడు కాబట్టి నీకు ఎలాంటి రా అంటే ఆపద రాకుండా చూసుకోవడం నా బాధ్యత. రేపట్లాగా కాదు, నా జీవితం ఇప్పుడు ఎలా ఉంటుందో రేపు బాగా ఉండదని బాధపడకుండా రాబోయే కాలం బాగుంటుందని అనుకూలంగా ఆలోచించుకో.
అప్పుడే నీ జీవితం సంతోషంగా ధైర్యంగా ఉంటుంది బిడ్డ. ఇక ఆనందంగా ముందుకు వెళ్ళు అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.